రెబల్ స్టార్ ప్రభాస్ తో సందీప్ రెడ్డి తీయబోయే స్పిరిట్ విషయంలో బాంబు లాంటి స్టేట్మెంట్ వచ్చేసింది. ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు రెగ్యులర్ షూటింగ్ అనే విషయాలు ఈ స్టేట్మెంట్ ముందు చాలా చిన్నగా కనిపిస్తున్నాయి. ఓ చిన్న షూట్ చేసి దాన్ని టీజర్లా మార్చి రిలీజ్ చేసినా కూడా స్పిరిట్ మూవీకి ఇంతగా సోషల్ మీడియాలో వైరల్ అయ్యేంత పాపులారిటీ రాదు. బేసిక్ గానే రెబల్ స్టార్ ప్రభాస్ మూవీ అంటే ప్రత్యేకంగా ప్రమోషన్ అక్కర్లేదు. సందీప్ రెడ్డి వంగ సినిమాకు అసలు ప్రచారంతోనే పనిలేదు. చిన్న ఫోటో బయటకు వచ్చినా బాక్సులు బద్దలవుతాయి. అలాంటిది నిజంగా బాక్స్ ఆఫీస్ బద్దలయ్యే మాటల తూటాని సందీప్ రెడ్డి పేల్చాడు. ప్రభాస్ తో సందీప్ మూవీ అంటే అర్జున్ రెడ్డిలా ఉంటుందా, యానిమల్లా ఉంటుందా అన్న అంచనాల్లో ఉన్న బ్యాచ్ కి మైండ్ బ్లాంక్ అయ్యే మాటని తూటాలా పేల్చాడు. ఇంతకీ ఏంటది? బాహుబలిని మించే సినీ సునామీ ఈసారి సందీప్ నుంచి వచ్చే ఛాన్స్ ఉందా? Have a look.
Sandeep Reddy Vanga డైరెక్షన్లో రెబల్ స్టార్ ఎప్పుడు సినిమా చేస్తాడా అని జనమంతా వెయిటింగ్. మామూలుగా ప్రభాస్ మూవీల కోసం జనాల్లో ఓ రకమైన క్యూరియాసిటీ ఉండటం కామన్. కానీ సందీప్ మేకింగ్లో తను ఎలా ఉంటాడు, తన పాత్ర ఎలా ఉంటుంది, తన పర్ఫార్మెన్స్ ఎంత సెన్సేషన్ అవుతుంది, ఇవన్నీ తలుచుకుంటే మరే మూవీ మీద ఈ స్థాయి ఎక్స్పెక్టేషన్స్ ఉండవేమో అనిపించేలా ఉంది పరిస్థితి. కానీ ఈ కాంబినేషన్ రోజు రోజుకు డిలే అవుతూనే వస్తుంది. మొత్తానికి దసరా లాంచింగ్, సంక్రాంతి నుంచి రెగ్యులర్ షూటింగ్ అని తేలింది. ఇలాంటి టైంలో the Raja Saab గురించో లేదంటే ఫౌజీ గురించో ఎలాంటి డిస్కషను లేదు. అందరి దృష్టి స్పిరిట్ మీదే పడింది. కారణం ఒకే ఒక్కరు, తనే సందీప్ రెడ్డి వంగ. తనిచ్చిన single statement rebel fans blood ప్రెషర్ని పెంచేస్తుంది, గూస్ బంప్స్ తెప్పిస్తుంది. నిజమే కదా, ఇది ఎలా మిస్ అయ్యామనే డౌట్ని, క్లారిటీని, సడన్గా హై లెవెల్లో క్యూరియాసిటీని, యాంగ్జైటీని పెంచేస్తున్నాయి. అలా సందీప్ రెడ్డి వంగ బాహుబలి గురించి మాట్లాడి మైండ్ బ్లాంక్ చేశాడు. మళ్ళీ పదేళ్లు వెనక్కి తీసుకెళ్లి రెబల్ ఫ్యాన్స్లో ఊపు ఉప్పొంగేలా చేశాడు. అదే బాహుబలి టూ ఇంటర్వెల్ సీన్. అది చూసినప్పుడు షేక్ అయిపోయానన్న సందీప్ రెడ్డి వంగ ప్రభాస్తో స్పిరిట్ తీస్తే అందులో ఇలా ఓ రేంజ్ గూస్ బంప్స్ తెచ్చే సింగిల్ సీన్ అయినా తీయగలనా అన్న భయాలు పెరిగాయన్నాడు. కానీ అందుకు కథ, అందులో ఎమోషన్స్ తనకి అండగా మారాయి. అంటే బాహుబలి టూని పద్దెనిమిది వందల యాభై కోట్ల సినిమాగా మార్చిన ఇంటర్వెల్ బ్యాంగ్ లాంటి సీన్లు స్పిరిట్లో కుప్పలు తెప్పలుగా ఉన్నట్టే అని తేల్చాడు. పదేళ్ల క్రితం బాహుబలి, ఎనిమిదేళ్ల క్రితం బాహుబలి టూ రెండు బాక్సాఫీస్ బెండు తీసి ట్రెండ్ సెట్ చేశాయి. రెండింట్లో పార్ట్ టూలోని ఇంటర్వెల్ సీన్ మాత్రం ఇప్పటికీ టీవీలో చూసినా మైండ్ బ్లాంక్ అవ్వాల్సిందే. మరి ఆరెంజ్ ఇంపాక్ట్ ఇన్నేళ్ల తర్వాత కూడా ఇవ్వకపోతే ఇక స్టోరీ టెల్లింగ్లో ప్రోగ్రెస్ ఏమన్నట్టు? అక్కడే అందరి ఆశ సందీప్ స్పిరిట్ మీద పెరిగింది. అందుకు తగ్గట్టే సాలిడ్ కథతో తను ఆ సీన్ని మించే సీన్లో దాడి చేయబోతున్నానన్నాడు. ఆ మాటే నిజమైతే బాహుబలి టూ ఇంటర్వెల్ సీన్ని మించే సీన్ కాదు, ఆ స్థాయి సీన్ రెండు మూడు పడ్డా స్పిరిట్ సునామీ క్రియేట్ చేస్తుంది. అందుకే అందరి అటెన్షన్ అటువైపు పెరిగిపోతుంది.